SP NEWS కి స్వాగతం. రంగంపేట మండలం ఈలకొలంలోని పట్టభద్రుల ఓటర్స్తో సమావేశమై కూటమి ప్రభుత్వం గత 7 నెలలుగా చేసిన అభివృద్ధిని, రాబోయే రోజుల్లో చేయబోయే అభివృద్ధిని వివరిస్తూ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరంకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రుల ఓటర్లను కోరిన అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఆనపర్తి నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో ఆనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, రంగంపేట మండల ఎన్డీఏ నాయకులు, ఈలకొలను గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ప్రచార నిమిత్తం ఈ యొక్క ఎలకొలను గ్రామానికి ఇచ్చేసిన మన అందరి ప్రీతమ నాయకులు, మీ అందరి ఇష్టమైన నాయకులు, ఎంతో కష్టపడి మొన్నను జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా పోరాటం చేసి మరీ గెలిపించుకున్న మనందరి ప్రీతమ నాయకులు మన స్థానిక శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ ఆర్ గోవింద్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రంగంపేట మండల అధ్యక్షులు సత్యబాబు గారికి, జనసేన మండల అధ్యక్షులు జనసేన పార్టీ మండల అధ్యక్షులు సత్యబాబు గారికి, సాయిబాబు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన రంగంపేట మండల నాయకులందరికీ, అలాగే ఎక్స్-ఎంపీపీ గారు నిలపాక త్రిమూర్తులు గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున దయించి పేర్లు పూర్తిగా నాకు తెలియదు కొన్ని కాబట్టి దయించి మీరు తప్పుగా అనుకోకుండా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే స్ఫూర్తితో ఆ రోజు 5 సంవత్సరాలు సర్వనాశనం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపామో అదే స్ఫూర్తితో ఈరోజు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో మళ్ళీ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పోరాటం చేయవలసిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే ఏదైతే గెలుపు ఆ రోజు వచ్చిందో 164 శాసనసభ్యులు, ఆ 164 శాసనసభ్యులకి శాసన మండలి నుంచి కూడా పూర్తి స్థాయిలో శాసన మండలి సభ్యులు ఉండే విధంగా చేయాలి అంటే మరొకసారి కూటమి నాయకులందరూ కూడా తలకట్టుకుని పూర్తి స్థాయిలో పనిచేయవలసిన అవసరం అనేది ఎక్కువ లేదు. చాలాసేపు మాట్లాడాలని ఉంది కానీ ఎమ్మెల్యే గారికి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అందువల్ల దయించి సమిష్టిగా పనిచేస్తే ప్రతి ఒక్కరమే కూడా సమిష్టిగా పనిచేసి అన్ని పార్టీల నాయకులు కూడా సమిష్టిగా పనిచేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయనే విషయం అనేది మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలే ఒక నిదర్శనం. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ అవ్వచ్చు, రేపు రాబోయే స్థానిక సంస్థలు అవ్వచ్చు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనలో మనకి పోటీ అయితే ఖచ్చితంగా ఉండదు, ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు పోటీకి వచ్చే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి మన పోటీ ఎప్పుడు కూడా వైసీపీతో ఉండే విధంగా ఉండాలి తప్పించి మనలో మనకి పోటీ కాకుండా ఖచ్చితంగా రేపు ఈ రోజు ఏదైతే మనము కష్టపడి పనిచేస్తామో ఈ కష్టపడి పనిచేసిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ ఫలితాలు చూసి రేపు వైసీపీ వాళ్ళు మనతో పోటీ పడడానికి కూడా భయపడే పరిస్థితిని తెచ్చే విధంగా మీ అందరూ కష్టపడి పనిచేసి ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లో పూర్తి మెజారిటీ, పూర్తి స్థాయి మద్దతు అనేది మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి ఇస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మంచి మెజారిటీ ఈ యొక్క నియోజకవర్గం నుంచి ఇచ్చి మన శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని కూటమి అభ్యర్థులందరికీ, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున మరొకసారి విన్నవించుకుంటూ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే ఎలకొలను గ్రామ పెద్దలకు, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల స్థానానికి ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే జరగబోతా ఉన్నాయో దాని ప్రచార కార్యక్రమం సందర్భంగా ఇలకొలను గ్రామంలో ఏర్పాటు చేసిన సభకు అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఈ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు శ్రీ చింతల రామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ళ గోవింద్ గారికి, మండల జనసేన అధ్యక్షులు సత్యబాబు గారికి, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి త్రిమూర్తులు గారికి, ఉద్దండరావు శ్రీనివాసరావు గారికి, నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు రాంబాబు గారికి, యువత అధ్యక్షులు రాంబాబు గారికి, గ్రామ తెలుగుదేశం పార్టీ సారథి సాయిబాబు గారికి, మాజీ గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారికి, మాజీ సర్పంచ్ స్వామి గారికి, వెంకన్నబాబు గారికి, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల కూటమి నాయకులకు, గ్రామ కూటమి నాయకులకు, గ్రామ ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మరి ఈ ఎన్నికల ఏ విధమైన ప్రాధాన్యత ఉన్నాయి, ఈ ఎన్నికలు మనం ఏ విధంగా వ్యవహరించాలనేది మాట్లాడి అందరూ మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఇవాళ శాసనసభలో తిరుగులేని మెజారిటీతో ఇవాళ కూటమి ప్రభుత్వం 164 స్థానాలతో మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాసన మండలిలో మనకి ఆధిక్యత అవసరం. గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన విధానాలకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ వ్యతిరేకంగా ఉన్నారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకుండా ఇటు ప్రజల నుంచి కానీ, ఇటు పట్టభద్రుల నుంచి కానీ, టీచర్స్ నుంచి కానీ, శాసనసభ్యుల నుంచి కానీ మాత్రమే ఎన్నికైన శాసన మండలి సభ్యుల్నే, స్థానిక సంస్థల నుంచి ఎన్నికైన శాసన మండలి సభ్యుల్ని మాత్రమే ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎవరైనా ఆ పార్టీ విధానాలు నచ్చక లేదా కూటమి ప్రభుత్వం చేస్తున్న రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కూటమి ప్రభుత్వానికి మద్దతు పలకాలన్నా వారు వారి పదవికి రాజీనామా చేసిన తర్వాత మాత్రమే వారిని పార్టీలోకి చేర్చుకునే సంస్కృతికి ఇవాళ తెరతీయడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఇవాళ శాసన మండలిలో మనం ఆధిక్యత సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని రక్షించడం కోసం ప్రజలందరూ తిరుగులేని మెజారిటీ కూటమికి ఇవ్వడం జరిగింది. వారి ఆకాంక్షలకు అనుగుణంగా, వారి ఆశయాలకు అనుగుణంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ శాసనసభలో చేసిన బిల్లులన్నీ శాసన మండలిలో కూడా ఆమోదం పొందితేనే అవి చట్ట రూపంలో బయటకు వస్తాయి. వాటిని ప్రయోజనాన్ని ప్రజలకు అందించడం వీలు కలుగుతుంది. ఈ విషయాలన్నింటినీ కార్యకర్తలందరూ దృష్టిలో ఉంచుకుని రేపు రాబోయే శాసనమండలి ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖరం గారు ఎవరైతే పట్టభద్రుల స్థానానికి పోటీ చేస్తూ ఉన్నారో వారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ గ్రామంలో మనం ఇటీవల కాలంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మీ రహదారి బలభద్రపురం.